పాకిస్తాన్ కుక్కలారా ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ కుక్కలారా, పాకిస్తాన్ కుక్కలారా, పాకిస్తాన్ కుక్కలారా! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ! ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం! ఆవాజ్! ఆవాజ్! పాకిస్తాన్ కుక్కలారా, పాకిస్తాన్ కుక్కలారా, పాకిస్తాన్ కుక్కలారా! హిందువులపై అరాచకాలు. భారత్ మాతా కీ
జై జై మాతా, జై జై మాతా.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో మొన్న ఇరవై రెండో తారీఖు జరిగిన టూరిస్టులపై కుక్కలు, పిచ్చి కుక్కలు, ఎర్రి కుక్కలు వాళ్ళని కాల్చడం జరిగింది. దానికి అనుగుణంగా వాళ్ళకు ఆత్మశాంతి కొరకు నివాళులర్పిస్తూ, ఈ ఉగ్రవాదాన్ని పోషిస్తున్న, పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు మేము ప్రతి ఊరు నుంచి ఇంటికి ఒక్కడికి సైనికుడిగా, సైనికులు తక్కువ పడితే యుద్ధానికి సుగా సిద్ధమని మోదీ గారికి, భారతదేశ ప్రజలకు మేము అండగా ఉంటామని మరొకసారి జై భారత్ మాతాకి జై.
మొన్న ఏదైతే జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో సామాన్యుల భారతీయులు అదేవిధంగా హిందువులని మరి ఎంచుకొని మరి ఏదో పా పాకిస్తాన్ తీవ్రవాదులు వారి లక్ష్యంగా చేసుకొని అతి సమీపంలో మరి వారి పేరు మరియు అదేవిధంగా మతం అడుక్కుంటూ కూడా వారిని కిరాతకంగా హతమార్చినటువంటి పాకిస్తాన్ తీవ్రవాదులు చేసినటువంటి ఆ యొక్క క్రమ కార్యక్రమం మా యొక్క భారతదేశ పౌరులందరినీ కూడా వారి మనసుని కలిసివేసింది. వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని బ- సమస్త భారతదేశం ఏకతాటిపై వచ్చి ఆ యొక్క చర్యను ఖండిస్తూ, ఏదైతే వారు తీవ్రవాదులు ఏదైతే ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడ్డారో వారికి మా భారత ప్రభుత్వం తప్పకుండా వారిని శిక్షిస్తుంది. వారు ఎక్కడ ఉన్నారో వారు తప్పించుకోలేరు. దాని వెనుకున్నటువంటి ఏవైతే శక్తులు ఉన్నాయో వారిని కూడా భవిష్యత్తులో మా భారతదేశ పౌరులు, అదేవిధంగా మా భారతదేశ ప్రజలందరూ కూడా, అదేవిధంగా మా భారతదేశ ప్రభుత్వం వారందరినీ కూడా వారి ఆట కట్టించే వరకు మేము నిద్రపోమని తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే మొన్న వారి యొక్క ఇరవై ఆరు మంది ఆ, చనిపోవడం జరిగిందో వారందరికీ కూడా మా భారతదేశ ప్రజలందరూ కూడా ఆ రోజు నుంచి దాదాపు ప్రతిరోజు కూడా వారిని తలుచుకోలేని తలుచుకోని రోజు లేదు. వారి యొక్క ఆత్మకు శే- శాంతి చేకూర్చాలని ప్రతి ఒక్కరి చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళందరూ కూడా, ఎందుకంటే వాళ్ళు వారు కేవలం వారి యొక్క వినోదం, వారి యొక్క ఆట విడుపు కోసం మా యొక్క భారతదేశం యొక్క కాశ్మీర్ అందాన్ని చూడాలని చెప్పేసి నిస్సహాయులు ఎలాంటి ఆయుధాలు లేకుండా వారి యొక్క సామాన్య ప్రజల యొక్క పర్యాటకం కోసం వెళ్తే వారిని లక్ష్యంగా చేసుకుని వారిని వారిని చంపినటువంటి తీవ్రవాద చర్యని భారతదేశం ఖండిస్తుంది. వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని భారతదేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ప్రతి ఒక్క గ్రామాల్లో, ప్రతి ఒక్క రాష్ట్రాల్లో అందరూ కూడా వారి కోసం ఒక రెండు నిమిషాలు మౌనం పాటిస్తూ వారికి వచ్చే నివాళులుగా మేము భావిస్తున్నాం. కానీ ఈ ఇది ఏదైతే ఈ యొక్క కార్యక్రమం మేము ని- ప్రతి ఒక్క గ్రామంలో నిర్వహిస్తున్నామో భారతీయులందరూ కూడా ఐకమత్యంగా ఉన్నారని చాటి చెప్పే విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ రోజు మా జానకంపేట గ్రామంలో జానకంపేట యువకులు, పెద్దలు అందరూ కూడా ఏకమత్యం ఐకమత్యంతో ఒక కూడలి వద్ద చేరుకొని ఈ యొక్క వారి యొక్క నివాళులు అర్పించడం జరిగింది. వారందరూ కూడా మరొకసారి మా భారతదేశ పౌరులు, అదేవిధంగా మేమందరం కూడా ఘనంగా నిర్వహిస్తున్నాం. వారిని భారతదేశం ఎప్పుడు కూడా మర్చిపోలేదు. సామాన్యులు వారి యొక్క కుటుంబాలకు దేవుడు అల్లా ఎల్లవేళ వాళ్ళ రక్షణ కల్పించాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
భారత్ మాతా.